పాశ్చాత్య దేశాల్లో పెళ్లి, పిల్లలు అనేవి వయసుతో, పదవులతో సంబంధం లేనివి. ఏ వయసులో ఉన్నా, ఏ పదవిలో ఉన్నా ఎన్నిసార్లైనా పెళ్లి చేసుకోవచ్చు. తాజాగా ఆస్ట్రేలియా ప్రధాని ఆంథనీ అల్బోనిస్ రెండో పెళ్లికి రెడీ అయ్యాడు. జోడీ హైడన్ అనే నలభై ఐదేళ్ల మహిళతో ఆయన ఎంగేజ్మెంట్ కూడా అయింది. ఆయనే స్వయంగా ఈ విషయాన్ని ప్రకటించారు. జోడీ హైడన్తో సెల్ఫీ ఆంథనీ సోషల్ మీడియాలో షేర్ చేశారు. పెళ్లికి ఆమె ఓకే అందని రాసుకొచ్చారు. మరోసారి వివాహ బంధంలోకి అడుగుపెట్టిన ఆంథనీకి అధికారిక, ప్రతిపక్ష నేతలు శుభాకాంక్షలు తెలిపారు. పదవిలో ఉండగా ఓ ప్రధాని వివాహం చేసుకోవడం ఆస్ట్రేలియాలో ఇదే తొలిసారి. రెండు వేల ఇరవైలో మెల్బోర్న్లో జరిగిన బిజినెస్ డిన్నర్లో తొలిసారి జోడీ హైడన్, ఆంథనీ కలిశారు. ఆ పరిచయం ప్రేమగా మారింది. గత నాలుగేళ్లగా వీరు సహజీవనంలో ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఫెడరల్ ఎన్నికల సమయంలోనూ హైడన్తో కలిసి ఆంథనీ ప్రచారంలో పాల్గొన్నారు. ప్రధానిగా ఎన్నికైన తర్వాత అధికార పర్యటనలకు ఆమెను వెంట తీసుకెళ్లారు. హైడన్ ప్రస్తుతం New South Wales Public Service అసోసియేషన్లో అధికారినిగా ఉన్నారు. అరవై ఏళ్ల ఆంథనీకి ఇది రెండో వివాహం. New South Wales deputy premier Carmel టెబిట్ను రెండు వేల ఏడాదిలో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇరవై మూడేళ్ల కొడుకు ఉన్నాడు. పంతొమ్మిదేళ్ల వివాహ బంధానికి స్వస్తి పలుకుతూ రెండు వేల పంతొమ్మిదిలో వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు.